మజ్జిగ చారు తయారీ విధానం. ముందుగా రెండు 10 రూపాయల పెరుగు ప్యాకెట్లు తీసుకొని అందులో తగినంత ఉప్పు వేసి వాటర్ వేసి కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు తిరగవాతకి ఒక ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, అలాగే 10 పచ్చిమిర్చిని కట్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్, 4 రెబ్బల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్టు, ఒకటి మీడియం సైజ్ టొమాటోను ముక్కలుగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసి ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేయండి. ఇవి చిటపటలాడిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇందులోనే పావు టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసి ఒక ఎండుమిర్చిని కూడా వేసి ఫ్రై చేయండి. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి ఆయిల్లో వేయండి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే 4 రెబ్బల కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి.
ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసి వేయించండి. ఇప్పుడు మీడియం సైజ్ టొమాటోని కట్ చేసి కూడా అవి కూడా ఇందులోనే వేసి ఫ్రై చేయండి. మనం ముందుగా మజ్జిగలో ఉప్పు వేసి కలిపాం కాబట్టి ఈ తిరగవాతకి ఎంత ఉప్పు అవసరం అవుతుందో అంత వేసి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఈ తిరగవాతనంతా మనం ముందుగా కలిపిన మనం మజ్జిగలో వేసి కలపండి. అంతే అండి, టేస్టీ &ఈజీ మజ్జిగ చారు తయారు చేసుకునే విధానం. మీకు నచ్చితే please subscribe my channel. Thank you.